జై బోలో గణేష్ మహారాజ్ కి జై. నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? గణపతి నవరాత్రుల్లో భాగంగా స్వామివారి దగ్గర కూర్చోవడానికి నేను చేసుకున్న ఏర్పాట్లు ఎలా చేసుకున్నానో చూసేసి నచ్చితే లైక్ చేసేయండి. పూజ అయితే అంగరంగ వైభవంగా జరిగింది. ఇలా ముందుగానే పూజ కోసం అన్నీ ముందు రోజు రాత్రి సిద్ధం చేసి పెట్టేసుకున్నాను. ఒత్తులు, వక్కలు, ఆరతి కర్పూరం, అగ్గిపెట్టి, హారతి ఇచ్చుకోవడానికి గంట, గంధం గిన్నె, అగరబత్తులు, పంచపాత్ర, పసుపు, కుంకుమ, అలాగే యజ్ఞోపవీతం కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను. కొన్ని కొన్ని ఐటమ్స్ వీడియో తీయటం కుదరలేదు. కుంకుమ పూజ కూడా ఉంది ఈవినింగ్, సరిపోదని కుంకుమ ప్యాకెట్ కూడా ఎక్స్ట్రా పెట్టుకున్నాను. అలాగే విఘ్నేశ్వర పూజకి బియ్యం, దీపారాజనకి ఆవు నెయ్యి, అలాగే స్వామివారికి ఎంతో ఇష్టమైన దోసపండు, యాపిల్, ఇంకా కొన్ని దానిమ్మ, ద్రాక్ష కూడా యాడ్ చేసాం. అవి వీడియో తీయలేదు. అలాగే కొన్ని చామంతి పూలు, గులాబీ పూలు తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ డే మార్నింగ్ కాలకృత్యాలన్నీ తీర్చేసుకుని స్వామివారికి ప్రసాదానికి గారెల పిండి రెడీ చేసి ఇలా రుబ్బేసుకుని స్వామివారికి గారెల మాల వేయాలని డిసైడ్ అయ్యాను. అందులో భాగంగా ఇలా గారెలన్నీ రెడీ చేసేసుకున్నాను. స్వామివారి మెడలో చూసిన తర్వాత రివీల్ చేస్తాను ఎన్ని గారెలు వేశాను అన్నది. స్వామివారు చాలా సహకరించారు. అనుకున్న దానికన్నా చాలా అద్భుతంగా వచ్చింది ఈ గారెల మాల. అలాగే స్వామివారికి ఎంత ఇష్టమైన కుడుములు చేయడానికి కూడా ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా మా వారు హెల్ప్ చేశారు మాల గుచ్చడానికి. ఇలా ఒక్కొక్క ఒక్కొక్క గారిని ఇలా ఎక్కించుకుంటూ మాలను ప్రిపేర్ చేసేసుకున్నాము. ఇలా స్వామివారికి ఇష్టమైనటువంటి కుడుములు కొబ్బరి వేసి చేశాను. చాలా టేస్ట్గా కమ్మగా ఉంటాయి. కొబ్బరి వేసి శనగపప్పుతో కుడుములు చేస్తే స్వామివారికి ఇష్టమైన ప్రసాదం కదా. నేనైతే ఎవ్రీ ఇయర్ వినాయక చవితికి చేసుకుంటాను. ఇలా అన్నీ రెడీ చేసుకుని గుడి దగ్గరికి వచ్చేసాము. ముందుగా పూజ కోసం దారిలోనే జిల్లేడు పువ్వులు, గరికను కూడా సేకరించి తీసి తెచ్చుకున్నాము. బెల్లం కూడా రెడీ చేసేసుకున్నాం. స్వామివారికి గూడాన్నం ఇష్టం కదా. ఇదిగో చూసారా, మన చేతులతో స్వయంగా వండి మాలగా గుచ్చి స్వామివారి మెడలో వేసినటువంటి గారెల మాల. ఇప్పుడు చెప్పేనా ఎన్ని గారెలు ఉంటాయో మీరు గెస్ చేసి చెప్తారా? నేను చెప్పడం ఎందుకు, వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఒకసారి కామెంట్ చేయండి, చూద్దాం అసలు ఎవరైనా గెస్ చేశారో లేదో. దోసపండు ఎంత పెద్ద పండు తెచ్చామో స్వామివారి చేతిలో చాలా చిన్నగా ఉంది చూసారా. ఇదైతే మార్నింగ్ పూజ అంతా కంప్లీట్ చేసేసుకుని ఈవినింగ్ ఇలా మళ్ళీ మహిళలతో లక్ష్మీ గణపతి పూజ, కుంకుమ పూజ చేయించడం జరిగింది. మహిళలందరూ చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. కుంకుమ పూజ కూడా చాలా అద్భుతంగా జరిగింది. స్వామివారి కోసం పూజలో పాల్గొన్న మహిళలందరూ వాళ్ళకు తోచినట్టుగా వాళ్ళ వాళ్ళ ఇష్టం వచ్చిన వాళ్లకు మనస్ఫూర్తిగా స్వామివారికి అర్పించాలన్న భావనతో ప్రసాదాలను వారికి తోచినంత తయారు చేసి తీసుకురావడం జరిగింది. పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్న తర్వాత స్వామివారికి ఇలా నివేదన చూపించేసి హారతి సమర్పించేసి మహిళా భక్తులందరినీ కూడా స్వామివారు ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇవిగోండి, ఇవే మహిళలందరూ కష్టపడి తయారు చేసి ఇష్టంగా తీసుకొచ్చినటువంటి ప్రసాదాలు. నవరాత్రుల్లో ఇలా చేయడం అనేది మొత్తం మన వీధిలో, మన గ్రామంలో ఇలా మహిళలందరూ కలిసికట్టుగా కలుసుకోవడానికి, పూజ చేసుకోవడానికి ఇది ఒక అద్భుత అవకాశము. ఎందుకంటే సంబంధ బాంధవ్యాలు పెరుగుతాయి, ప్రేమానురాగాలు పెరుగుతాయి, పరిచయాలు పెరుగుతాయి, కొత్త కొత్త ఆత్మీయతలు కలుగుతాయి. ఈ పూజలో కూడా కొంతమంది కొత్త వ్యక్తులను కలుసుకోవడం, ఇలాంటి బంధాలు అనుబంధాలు కూడా పెరుగుతాయి. స్వామివారి విగ్రహం అయితే చాలా భారీగా ఉంది. మన గారెల మాల అయితే ఇంకా తేయలేదు. ఉదయం నుంచి స్వామివారి మెడలో అలాగే ఉంది. నాకు చాలా సంతోషం వేసింది. సాయంత్రం కుంకుమ పూజ చేసుకున్న మహిళలందరికీ పంచిపెట్టడం జరిగింది.